హాయ్, ఈరోజు మీకోసం కొంచెం కొత్తగా చాలా రుచిగా ఉండే నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకుందాం చూద్దాం రండి. పులిహోరకి ముందుగా అయితే మనం రైస్ ఉడికించి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే రైస్ ముందుగానే ఉడికించి రెడీగా పెట్టేసుకున్నాం. ఉడికించుకున్న ఈ రైస్ని ఈ ప్లేట్లోకి తీసుకున్నాం. పులిహోరకి ఇలాగ మనం పొడి పొడిగా రైస్ని ఇలా ఉడికించుకుంటే బాగుంటుంది. రైస్ని అయితే ఇలా పక్కకు తీసేసుకున్నాను. తర్వాత తీసి పెట్టుకున్న నిమ్మరసంలోకి రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం నిమ్మరసంలో ఈ పచ్చిమిర్చి నానితే మంట లేకుండా పులిహోరలోకి బాగుంటుంది. ఈ పచ్చిమిర్చిని ఈ నిమ్మరసంలోకి వేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేద్దాం, తగినంత సాల్ట్. దీన్ని ఇలా కొంచెం బాగా కలిపేసి అక్కడ పెట్టేస్తే కొంచెం నిమ్మరసం ఆ పచ్చిమిర్చికి పట్టి బాగా పుల్లగా ఉంటాయి, మంట లేకుండా. పులిహోర పోపు అయితే రెడీ చేసుకుందాం. అది ఎలాగో చూద్దాము. ఆయిల్ కొంచెం హీట్ అయిందండి. ఇందులోకి మినప్పప్పు కొన్ని, పచ్చిశనగపప్పు కొన్ని, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం వేరుశనగపప్పు, ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. పోపు అయితే వేగిపోయింది. ఇందులోకి చీల్చుకున్న పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగాక కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి.
వేగిపోయిందండి. ఇందులో కరివేపాకు, కొంచెం పసుపు ఇందులో వేసేస్తేనే బాగా మిక్స్ అవుతుంది అన్నంలోకి. కొంతమంది ఏం చేస్తారంటే అన్నంలో వేసేస్తారు, కానీ అట్లా బాగుండదు. ఆయిల్లో వేసుకుంటేనే చాలా ఈజీగా మిక్స్ అవుతుంది అన్నంలోకి. రెడీ అయిన పోపుని అన్నంలోకి మిక్స్ చేసుకుందాం. ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా నిమ్మరసంలోకి పచ్చిమిర్చి కట్ చేసి ఉప్పు వేసి దాన్ని ఇందులోకి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ నేనైతే ఇందాక నిమ్మరసంలోనే వేసాను. ఇప్పుడు మీరు ఒకసారి చూసుకొని వేసుకోండి సాల్ట్ కావాలంటే. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర కొంచెం. అంతే అండి, టేస్టీ టేస్టీ పులిహోర అయితే రెడీ అయిపోయింది, నిమ్మకాయ పులిహోర. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి కామెంట్ బాక్స్లో.